ఏశావు ముందుగా పుట్టడం జరుగుతుంది. పెద్దవాడైన ఏశావు అంటే తల్లి గర్భంలోనే దేవుని యొక్క సంకల్పం ఏముందంటే ముందుగా యాకోబు పుట్టాలి. కానీ ఏశావు ఏం చేసిండంటే నేనే ముందు పట్టాలని యాకోబును వెనక్కి త్రోసి ఇస్సాకు ఏశావు పుట్టడం మనం చూస్తాం. చూడండి, అందుకనే దేవుడు ఎవరిని ఆశీర్వదించిండు? ఆశీర్వాదాలు పెద్ద కుమారునికి రావాలి, తండ్రి ద్వారా ఆశీర్వాదాలు పెద్ద కుమారునికి రావాలి. కానీ ఆ పెద్ద కుమారునికి వచ్చే ఆశీర్వాదాలు యాకోబుకు ఇవ్వబడ్డాయి. ఎందుకంటే దేవుడు యాకోబును ఏర్పరచుకున్నాడు కాబట్టి. అందుకనే ఏశావు మరి దేవుని చేత శపించబడిన వాడు. అందుకనే ఏశావుకు యాకోబుకు ఇద్దరికి యుద్ధం. ఆ విషయాన్ని మరి షాము చక్కగా తెలియపరిచిండు. మరి ఓబాధ్యాయంలో నుంచి ఏదోమీయులు మరి యాకోబుకున్న వైరం, ఆ వైరాన్ని తెలియజేస్తూ మరి యాకోబును దేవుడు ఏర్పరచుకొని మరి ఆ యాకోబు సంతానంలో నుంచి మరి యూదా గోత్రంలో నుంచి యేసుక్రీస్తు ఈ లోక రక్షకుడిగా పుట్టడము, ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా మరి ఈనాడు రక్షణ పొందుకోవడం ఎంతో మరి ఆశీర్వాదకరంగా ఇవ్వబడింది. కాబట్టి మరి ఈ సమయంలో is Deen Dayal sir సరే మంచిది. అయితే చక్కగా కూర్చున్నారు, వాక్యం వింటున్నారు. ఎందుకంటే లోక సంబంధమైన మాటలు మనం ఎన్నో వింటాం, అవి మనకు ఆశీర్వాదాలు కాదు. ఎందుకంటే దేవుని మాటలు వింటే మనకెంతో ఆశీర్వాదకరం. కాబట్టి దేవుని మాటలు శ్రద్ధగా వినాలని నేను ప్రేమతో మీకు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ప్రదీప్ ముందుకు వచ్చి ప్రార్థన చేస్తాడు. తర్వాత మరి ఆత్మ గురించి వచ్చిన మరి దైవజనులు ఏలియా గారు వాక్యంను కొద్దిసేపు చెప్పిన తర్వాత సారు కూడా మధ్యలో ఉన్నాడు. వచ్చిన తర్వాత మనము
కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకున్నాం. పరిశుద్ధమైన దేవ, పరలోకమందున మా తండ్రి, ఈ దినం నాయన తండ్రి ప్రభా, భూత్పూర్ సంఘంలో నాయన తండ్రి ప్రభా, సమాజం కూడుకొని నాయన తండ్రి ప్రభా, నీ యొక్క జన్మ దినానికి సంబంధించి ప్రభా వాక్య సందేశం వింటున్నాం ప్రభా. విన్న వాక్యాన్ని నాయన తండ్రి ప్రభా మా హృదయంలో పైనపరచుకుని నాయన తండ్రి ప్రభా, ప్రభా మరి మరి అనుసరించి ముందు సాగటం మా సాయం కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ యొక్క కూడికలో నైనా తండ్రి ప్రభా అనేక మంది ప్రభా చేరి ప్రభా నీ యొక్క అమూల్యమైన వింటున్నారు తండ్రి ప్రభా. ప్రభా విని వారి రక్షింపబడి ప్రభా నీ యొక్క రక్షణలో ప్రభా ముందు సాగటం వారి సాయం కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. తదే భాగంలో నైనా తండ్రి ప్రభా మీ సేవకు నైనా ప్రభా మరి ఆత్మకు వచ్చిన ఏలియా బ్రదర్ ప్రభా మరి మాతో వాక్యాన్ని పంచుకున్న తండ్రి ప్రభా సహోదరుని మరుగుపరిచి ఇంకా అమూల్యమైన విషయాలను హెచ్చరికలు మాకు బోధించేలా మీరే సాయం కృప దయచేయమని ఈ కొద్దిన మా రక్షణ మీ యేసుక్రీస్తు అడుగుతున్నాం తండ్రి.
అవకాశం ఇచ్చిన పెద్దలకు ప్రభు నామమున వందనాలు. క్రీస్తు జన్మించే లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించే హృదయాన ఎందరికీ, క్రీస్తు జన్మించే లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించే హృదయాన ఎందరికీ. క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది, క్రిస్మస్ తాత అడిగిన ప్రశ్న ఇది, ఏది ఏది బదులేది, క్రీస్తు జన్మించే లోకాన అందరికీ, క్రీస్తు ఉదయించే హృదయాన ఎందరికీ. మత్తయి సువార్త 2వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాము. 10వ వచనము 11వ వచనాన్ని చూద్దాం. మత్తయి సువార్త 2వ అధ్యాయము 10, 11 చూద్దాం ప్రియులారా.
వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. తరువాత హేరోదు నొద్దకు వెళ్ళవద్దని స్వప్నమునందు దేవుని చేత బోధింపబడిన వారై వారు మరి యొక్క మార్గమునను తమ దేశమునకు తిరిగి వెళ్ళిరి.
ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు ఇంతవరకు పెద్దలు ప్రియులు సమూయేలు సార్ మనకు వాక్యాన్ని, చక్కటి వాక్యాన్ని ఓబద్యా గ్రంథం నుంచి చాలా విషయాలు ఎవరు కూడా చెప్పనటువంటి విషయాలు మనతో పంచుకున్నారు. మరి వారు ఆ నక్షత్రంను చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోలమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. మనము యేసు ప్రభు వారు బీదవారు కాదు.
కానీ బంగారమును సామ్రాణి బోలమును తీసుకొని వచ్చి ఆ జ్ఞానులైనటువంటి వారు ఇచ్చారు. అంటే అక్కడ ఉన్నటువంటి సందర్భంలో మరి యోసేపునకు మరియమ్మకు జన్మించినటువంటి కుమారుడు, మరి అంటే కన్య మరియమ్మ గర్భాన పుట్టినటువంటి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి ఏం లేదమ్మా, అక్కడ స్థలము లేదు. అంటే యోసేపు బీదవాడు, మరియమ్మ బీదరాలు. వాళ్ళిద్దరి కొరకు ఏం తీసుకొని వచ్చిండ్రు? కానుకలు, సామ్రాణి, బోలము, బంగారమును తీసుకొని వచ్చారు. అయితే నేటి మన సందర్భంలో మనం ఆలోచన చేసేటటువంటి విధానంలో మన కానుకలు మనం ఎవరికి ఇస్తాము? ధనవంతులైన వారికి మనం కానుకలను ఇస్తాం. మనం ఇచ్చే కానుకలు పెద్దగా చర్చిలు కట్టబడినటువంటి స్థలాల్లో, బాగా గుంపుగా ఉన్నటువంటి దగ్గర ధనికులైనటువంటి వారికి ఇవ్వడానికి మన చేతులు వస్తాయి, మన హస్తాలు వస్తాయి, మన అల్మారి పెట్టెలు నిప్పి ఎంతైనా ఇవ్వడానికి సిద్ధపడుతూ ఉంటాం. కానీ ఇక్కడ జ్ఞానులైనటువంటి వారికి ఎవరికి ఇచ్చారు కానుకలు? యోసేపునకు మరియమ్మకు కానుక ఇచ్చారు. వారు బీద వాళ్ళ ధనికులమ్మ? యోసేపు మరియమ్మ బీద వాళ్ళు. మనం కూడా ఎవరికి ఇవ్వాలి కానుక? బీద సంఘాలైనటువంటి ఇట్లా భూత్పూర్ సంఘం కానివ్వండి, ఇంకా మీరు కనిపించేటటువంటి క్రీస్తు సంఘాలు, సత్యాన్ని ప్రకటించేటటువంటి సంఘాల దగ్గర బీద సంఘాలను మనం ఏం చేయాలి? బలపరచాలి, బలపరచాలి. ఎందుకు అనంటే జ్ఞానులు చేయాల్సినటువంటి పని ఏమిటి అని అంటే బీదల పట్ల, బీద సంఘాల పట్ల మనం కనికరం చూపేటటువంటి వారిగా మనం ఉండాలి. జ్ఞానులు అంటే జ్ఞానంతో ఆలోచన చేశారు. జ్ఞానులు దేన్ని వెతుక్కుంటూ వచ్చారు? యేసు ప్రభు వారు ఎక్కడ జన్మించారు అని చెప్పి ఆ నక్షత్రాన్ని చూస్తూ వారు వచ్చి ఉంటూ ఉన్నారు, తెలుసుకొని వస్తూ ఉంటూ ఉన్నారు. రాజుగారు పంపించినటువంటి ఉద్దేశం ఏంది అని అంటే, నేను రాజుగా ఉండాలి, మరొక రాజు జన్మించకూడదు అని చెప్పి ఆ రాజు ఆలోచన చేసి ఉన్నాడు. కానీ ఈ రాజు పరలోక సంబంధమైన రాజుగా వస్తూ ఉన్నారు యేసు ప్రభువారు. లోకంలో ఉన్న రాజు ఏమనుకున్నాడు? నాకు వ్యతిరేకమైన రాజుగా పుడుతూ ఉన్నాడు, ఆయనను హతం చేయాలి అనేటటువంటి ఉద్దేశం కలిగి హేరోదు రాజు మనుషులను పంపించి ఉన్నాడు, జ్ఞానులను పంపించి ఉన్నాడు. కానీ జ్ఞానులు చేసిన గొప్ప పని ఏమిటి అని అంటే, బీదవారైనటువంటి మరియమ్మకు, బీదవారైనటువంటి యోసేపునకు వారు కానుకల్ని ఇప్పి ఇచ్చినట్టుగా, క్రీస్తును ఆరాధించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. క్రిస్మస్ అనగా క్రీస్తును మనం ఆరాధించడం. క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించడం. సార్ ఇంతకుముందు చెప్పారు, అందరి కొరకు ఆ రోజు యేసు ప్రభు వారు అక్కడ జన్మించారు. బెత్లెహేంలో, చిన్న గ్రామమైనటువంటి బెత్లెహేంలో ఆయన జన్మించారు. మరి మన హృదయంలో యేసు ప్రభు వారు జన్మించడము, మన హృదయంలో యేసు ప్రభు వారికి స్థలం ఇవ్వడము చాలా ప్రాముఖ్యము. ఆయన గొప్పవాడై ఉన్నప్పటికీ ఆయన పశువుల పాకలో జన్మించడానికి ఒక కారణం ఏమిటంటే తన్ను తాను తగ్గించుకున్నటువంటి స్వభావము యేసుక్రీస్తు ప్రభు వారిలో ఉన్నది. మనం కూడా మనల్ని మనం తగ్గించుకోవాలని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. మన ఆలోచనలు, మన ఉద్దేశాలు ఏమై ఉండాలి అని అంటే ఎక్కడ పెట్టుకోవాలి దేవుణ్ణి? మన హృదయంలో ఉంచుకోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూద్దాం. 15వ వచనం నుంచి, మీ దేహములో క్రీస్తునకు అవయములై ఉన్నవని మీరు ఎరగరా? నేను క్రీస్తు యొక్క అవయములను తీసుకొని వేశ్య యొక్క అవయములుగా చేయుదునా? అదెంత మాత్రమును తగదు. ఇక్కడ మనం ఆలోచన చేస్తే మీ దేహంలో క్రీస్తునకు అవయములమై ఉన్నాయి. అంటే మనమే క్రీస్తు మనకు శిరస్సు అయి ఉన్నాడు, క్రీస్తుకు శరీరమై మనం ఉన్నాం. మనలో యేసు ప్రభు వారు జన్మించడానికి, మన హృదయంలో ఆయన నివసించడానికి దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటూ ఉన్నది. ఆ సత్రంలో మరి పశువుల తొట్టిలో ఆయనను పడుకోబెట్టడానికి, ఆయనకు చుట్టడానికి గుడ్డలు కూడా సరిగ్గా లేవు. అలాగనే ఆయన చనిపోయినప్పుడు ఆయనను సమాధి పాతి పెట్టడానికి కూడా స్థలము ఆయనకు లేదు. అంటే మనకు కూడా ఏముండొద్దని చెప్పి దేవుడు కోరుకుంటున్నాడు. ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినైనను దేన్ని కూడా మనం ఆశించకుండగా క్రీస్తును నిజముగా మనం ఆరాధించాలని చెప్పి దేవుని వాక్యం కోరుకుంటున్నది. మరి ఇంతకుముందు మన రాజరత్నం గారు స్టార్టింగ్ లోనే చెప్పారు. ఎందుకు అని అంటే మనకు ఎక్కువ శాతము సంగీతాలు ఉన్న దగ్గర చప్పట్లు కొట్టేటటువంటి స్థలంలో మనం గుంపు కూడుకొని ఉండాలని ఆశ కలిగి ఉంటాం. కానీ దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవాలి. ఎందుకనంటే మనం పుట్టినప్పుడు ఏ వాయిద్యాలు మన దగ్గర వాయించుకుంటూ కాన్పు డెలివరీ టైంలో అక్కడ మన దగ్గర ఉంచరు. ఉంచుతారమ్మా ఎవరన్నా? ఎవరు ఉంచరు. ఏ వాయిద్యాలు లేకుంటే మనం జన్మించినప్పుడు, అమ్మ గర్భాన జన్మించినప్పుడు. అలాగనే మరి మధ్యలో ఉన్నటువంటి కాలంలో కొద్ది కాలంలో మనకిష్టమైనటువంటి ప్రయత్నాన్ని మనం చేస్తాం. కానీ దేవుడు మన నుంచి కోరుకునేది ఏంటంటే, నీ క్రియలను నేను ఎరుగుదును. మన హృదయ అంతరంగాన్ని దేవుడు కోరుకుంటాడు. మనలోన ఉన్నటువంటి లోటుపాటు ఏమైనా ఉంటే దాన్ని సరి చేసుకోవాలి. దేవుడు ఆత్మ గనక ఆయనను ఆరాధించు వారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవాలి. ఇప్పుడు నేను పాపం చేసిన అనుకోండి అమ్మా, నాకే ఆ పాపం కలుగుతుంది, మీకు కూడా వస్తుంది నా పాపం. మాట్లాడుతున్నా, మీతోటే మాట్లాడుతున్నా, ఎందుకంటే మీకు కూడా కొంచెం నిద్ర రాకుండా బాగుంటుంది, మీరు కూడా మాట్లాడితే బాగుంటుంది అని ఆశపడుతూ ఉంటున్నా. ఎందుకు అనంటే నా పాపం మీకు కూడా వస్తుంది, నా పాపం నాతో పాటే ఉంటుందా?
నీకు నీ పిల్లలకు.
నాది నాకే ఉంటుంది, నాది నాకే ఉంటుంది, మీది మీకే ఉంటుంది.
నీది నీ పిల్లలకు.
నా క్రియలు నా దగ్గర ఎంట వస్తాయి. నేను చనిపోయిన తర్వాత మంచి అయినను చెడైనను అవి నాతో పాటు వస్తాయి. అందుకనే దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించేవారు ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. ఇవన్నీ కూడా మధ్యలో వచ్చినవి ఏమైపోతాయి అంటే మధ్యలో వెళ్ళిపోతాయి. కాబట్టి మన జీవిత కాలంలో క్రీస్తును ఆరాధించడం అంటే చాలా ప్రాముఖ్యమైనటువంటి పని. మన ఆత్మ దేవునికి ఎప్పుడైతే మనం ఇస్తామో, మనం దేవుని దగ్గర నమ్మకంగా ఎప్పుడైతే ఉంటామో అప్పుడు దేవుడు మనకేమిస్తాడు? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. అలాగనే తెసలోనికీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 17వ వచనంలో చెప్పబడిన మాట ఏందో ఓసారి చూద్దాం మనం ప్రియులారా. తెసలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని చూద్దాం. చదవండి ఎవరైనా.
మన ప్రభువైన యేసుక్రీస్తును మనలను ప్రేమించి కృపచేత నిత్యమైన ఆదరణయు శుభ నిరీక్షణయు అనుగ్రహించిన మన తండ్రి అయిన దేవుడును మీ హృదయములను ఆదరించి ప్రతి సత్కారమందును ప్రతి వాక్యమందును మిమ్మును స్థిరపరచునుగాక.
మనల్ని ఏం చేస్తాడంట? ప్రతి వాక్యం అందు మనల్ని స్థిరపరచడానికి క్రీస్తు సంఘం వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటారు. మిగిలినటువంటి సంఘాలను నేను దూషించడం లేదు, వ్యతిరేకించడం లేదు, కానీ అక్కడ డబ్బులు ఇస్తేనే మర్యాద మనకు. కానుకలు ఎన్ని ఎక్కువ ఇస్తే అంత మర్యాద. అక్కడ పేరు పెట్టి పిలిచి ప్రత్యేక ప్రార్థనలు ఉంటాయి వాళ్ళకు, ప్రత్యేక ఫోటోలు ఉంటాయి వాళ్ళకు, ప్రత్యేక కర్చిపులు ఉంటాయి వాళ్ళకు, ప్రత్యేక మర్యాదలు ఉంటాయి. కానీ క్రీస్తు సంఘం కాడికి వచ్చేసరికి అందరూ సమానమే, అందరూ సమానమే. ఎందుకు అనంటే మనమందరము సహోదరి సహోదరులము. వాక్యానుసారంగా బిరుదులు కూడా లేకుంటాయి మన దగ్గర. రెవరెండ్లని బిషప్లని ఏవి కూడా లేకుంటాయి. మా సార్ వాళ్ళు ఉన్నారు, సింపుల్గా ఉంటారు.
మమ్మల్ని నడిపించేటటువంటి సార్ వాళ్ళు కూడా సింపుల్గా ఉంటారు. ఏ ఫ్లెక్సీలు మీరు చూడండి, ఎక్కడ కూడా వాళ్ళ అధికారం కానీ అవి కానీ ఏవి కూడా లేకుంటే సహోదరుడు అని ఉంటుంది, సహోదరి అని ఉంటుంది, అంతే తప్ప గొప్పల కొరకు ఎప్పుడు వాక్యము బోధించదు క్రీస్తు సంఘము. కాబట్టి క్రీస్తును ఆరాధించడము చాలా ప్రాముఖ్యం. మత్తయి సువార్త 14వ అధ్యాయము 33వ వచనాన్ని చూద్దాం. 14:33. 14:33.
వారు దోణి ఎక్కినప్పుడు
వారు దోణి ఎక్కినప్పుడు గాలి అణిగెను.
గాలి అణిగెను. అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి,
అంతటా దోణిలో ఉన్నవారు వచ్చి,
నీవు నిజముగా దేవుని కుమారుడవని
నీవు నిజముగా దేవుని కుమారుడవని,
చెప్పి ఆయనకు మొక్కిరి.
నిజముగా ఆయన దేవుని కుమారుడని చెప్పి ఆయనకు మ్రొక్కిరి. కాబట్టి నిజమైనటువంటి దేవుని కుమారునిగా మనం అంగీకరించి వాక్యం వినాలి, విశ్వసించాలి, మారు మనసు పొందాలి, బాప్తిసాన్ని తీసుకోవాలి, మరణం వరకు నమ్మకంగా మనం ఉండాలి. క్రీస్తు తండ్రి అయిన దేవుని కుమారునిగా యేసు ప్రభు వారిని లోకానికి పంపించినప్పుడు మన 14లో మనం చూసినప్పుడు ఆయన నిజముగా దేవుని కుమారుడని వారు అంగీకరించారు. మనం కూడా దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారని నిజముగా అంగీకరించే వారిగా మనం ఉండాలి. చాలా చోట్ల పైన ఒక పేరుంటది, లోపలనే మేము క్రీస్తునే ఆరాధిస్తున్నాము కదా అని అనుకుంటారు. చాలాసార్లు సార్ వాక్యం చెప్పినప్పుడు చెప్పారు, నీ భర్త పేరు ఏమిటి అని అంటే, నా భర్త పేరు సరిగ్గా చెప్పకపోతే నా భర్త నన్ను ఏం చేస్తాడు? కొడతాడమ్మా, కొడతాడు. నా భర్త పేరు నేను సరిగ్గా చెప్పకపోతే నా భర్త నన్ను విడిచిపెడతాడు కూడా అవసరం పడితే. కానీ దేవుడు మనల్ని, క్రీస్తును మన శిరస్సుగా అంగీకరించకపోతే, క్రీస్తు మనల్ని విడిచిపెడితే మనం ఏమైపోతామో మనం ఆలోచన చేయాలి. ఒక్క క్షణమైన నన్ను వీడినా నేనేమవుదునో తెలియదయ్యా. ఒక్క క్షణము దేవుణ్ణి మనం విడిచిపెడితే మనం ఏమైపోతాం? ఆ దోణిలో ఉన్నప్పుడు వాళ్ళందరూ ఆ నీళ్ళ మీద నడిచేటప్పుడు మరి అల్ప విశ్వాసుడాడా అని చెప్పి దేవుని వాక్యం బోధించి ఉంటూ ఉన్నది. ఎందుకంటే నేను కూడా దేవుని కన్నా తక్కువ కాదని చెప్పి నీళ్ళలో నడిచినప్పుడు తన విశ్వాసాన్ని పోగొట్టుకున్నప్పుడు యేసు ప్రభు వారు చేయి పట్టి నడిపించారు. మనల్ని కూడా చేయి పట్టి నడిపించగలిగినటువంటి వారు యేసు క్రీస్తు ప్రభు వారు. అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరికీ దేవునికి వందనాలు చెల్లిస్తే తిరిగి సమయాన్ని సార్కు అప్పచెప్తాను.
మరి ఈ సమయంలో శ్రీనిజ.